Montha తుఫాను ప్రభావంతో నెల్లూరులో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. కావలిలో అత్యధికంగా ఇరవై మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. నగరంలోని పలు కాలనీలు ముంపునకు గురయ్యాయి. ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరదతో ఇళ్ల చుట్టూ నీరు చేరింది. ఇక Talpagiri colony, R T C colony, Chandrababu Nagar, Shramika Nagar, Maruti Nagar, Mrudula Nagar ప్రాంతాల్లో వర్షపు నీరు ముంచెత్తింది. దీంతో స్థానిక ప్రజలు తీవ్రంగా అవస్థలు పడుతున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ దేవకుమార్ అందిస్తారు. దేవకుమార్, నెల్లూరులో అత్యధికంగా వర్షపాతం నమోదైంది. అట్ ప్రెసెంట్ సిచ్యువేషన్ ఏంటి, ఎలా ఉంది పరిస్థితి?
మాధవి, మొంథా తుఫాను తీరం దాటినప్పటికీ అయితే దీని ప్రభావం రెండు రోజుల పాటు నెల్లూరు జిల్లా పైన తీవ్రంగానే కనిపించింది. నెల్లూరు జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిశాయి. దీంతో అనేక చోట్ల కూడా వాగులు వంకలు పొంగి పొర్లాయి. అనేక లోతట్టు ప్రాంతాలు కూడా జలమయమయ్యాయి. అయితే రాత్రి నుంచి చూస్తే నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కొంత ఈ వర్ష ప్రభావం అని కొంత తగ్గినట్లుగా తెలుస్తోంది. కొంత చిరుజల్లులు మాత్రమే కురుస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే తీర ప్రాంతం మండలాల్లో మాత్రం ఈదురుగాలు బలంగా వీస్తున్నాయి. అక్కడ సముద్ర తీరం అంతా కూడా అక్కడ అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఇప్పటికే అక్కడ ఉన్న మత్స్యకారులందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు కూడా అధికార యంత్రాంగం తరలించిన పరిస్థితి. అయితే మరోవైపు చూస్తే జిల్లాలో కావల్లో అత్యధికంగా ఇరవై మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అక్కడ కావల్లో అనేక ప్రాంతాల్లో కూడా జలమయమయ్యి రోడ్లపైన చెట్లు కూలిన పరిస్థితి, అదేవిధంగా విద్యుత్ స్తంభాలు నేల నేలరాలిన పరిస్థితి కూడా ఉన్నాయి, కూలిన పరిస్థితి అయితే ఉంది. ఈ పరిస్థితుల్లో అక్కడ ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చొరవ తీసుకుని వెంటనే అధికారులను ఆదేశించడం జరిగింది. వెంటనే అక్కడ ఉన్న చెట్లను తొలగించడం, విద్యుత్ స్తంభాలను ఎప్పటికప్పుడు మరమ్మతులు చేయడంతో పాటు సమస్యలు అయితే తొలగిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోవైపు జిల్లాలో వాగులు వంకలు పొంగిపొరుతున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఇప్పటికే బొగ్గేరు, అదేవిధంగా బీరాపేరు, చెప్పలేరు, కేతామనేరు ఇలా వాగులన్నీ కూడా పొంగి ప్రవహిస్తుండటంతో అనేక చోట్ల కూడా రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. అదేవిధంగా రాకపోకలు పూర్తిగా నిలిపేసిన పరిస్థితి. ఆత్మకూరులో బొగ్గేరు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో కరటంపాడు, జంగాలపల్లి మధ్య రాకపోకలను అధికారులు నిలిపేశారు. అదేవిధంగా సంగం మండలము వీర్లగుడిపాడు దగ్గర అక్కడ గ్రామం చుట్టూ వరద నీరు చుట్టుముట్టడంతో అక్కడ ఉన్న ప్రజలను అధికారులు సురక్షిత ప్రాంతాలకు కూడా తరలించారు. అలాగే పొదలకూరు మండలం డేగపూడిలో రోడ్డు అక్కడ కుంగిపోవడంతో అక్కడ రాకపోకలు ఆగిపోయాయి. అలాగే జలదంకి మండలంలో ఓలవాగు అనేది ఉధృతంగా ప్రవహిస్తుండడంతో రోడ్డుకు అడ్డంగా కంప చెట్లు వేసేసి అక్కడ రాకపోకలను అధికారులు నిలిపేయడం జరిగింది. ఇక్కడ కావలి, గూడు, గుడ్లూరు మధ్య రాకపోకలు పూర్తిగా నిలిపేసిన పరిస్థితి. ఇక మర్రిపాడు మండలం మర్రిపాడు మండలం సొన్నవారిపల్లి, ఇళ్లపాడు మధ్య కల్వర్టు పైకి అక్కడ వర ఉధృతంగా బొగ్గేరుకు సంబంధించిన వరద నీరంతా కూడా వచ్చేయడంతో అక్కడ రాకపోకలు కూడా పూర్తిగా స్తంభించిన పరిస్థితి. ఈ విధంగా అనేక చోట్ల కూడా పూర్తిగా రాకపోకలు స్తంభించాయి. అలాగే ఇప్పుడు తుఫాను తీరం దాటినప్పటికీ తీరం వెంబడి మాత్రం రాకాసి అలలు మాత్రం ఉధృతంగా ఎగసిపడతా ఉన్నాయి. ఈదురుగాలులు కూడా తీర ప్రాంతాన్ని వణికిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అలాగే ఇప్పుడు పలు అంటే ఏదో ఇప్పటికే లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో సురక్షిత ప్రాంతాల్లో కాకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇప్పటికే సుమారుగా నాలుగు నాలుగు వేల మందిని పునరావాస కేంద్రాలకు కూడా అధికారులు తరలించడం జరిగింది. అక్కడ వాళ్ళకి అన్ని సదుపాయాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పంటల విషయానికి వస్తే పంటల్లో సుమారుగా మూడు వేల ఎకరాలకు పైగా పంటలు దెబ్బతిన్నట్లుగా ప్రాథమిక అంచనాకు వచ్చారు అధికారులు. వాటిలో వరి, సజ్జ, వేరుశెనగ, మొక్కజొన్న ఇలా అన్ని ప్రా అన్ని పంటలు ఉన్న పనులను గుర్తించడం జరిగింది. అలాగే కానీ లోతట్టు ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో నెల్లూరులోని ఆర్టీసీ కాలనీ, అదేవిధంగా తల్పగిరి కాలనీ, అలాగే సప్తగిరి కాలనీ, అలాగే మారుతి నగరు, చంద్రబాబు నగర్ ఇలా అనేక ప్రాంతాలు కూడా లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి. ఈ ప్రాంతాల్లో వర్షపు నీరు రావడంతో అక్కడ ఉన్న ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే ఉంది.
Okay
వారిని సురక్షిత ప్రాంతాలకు, పునరావాస కేంద్రాలకు తరలించి అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తా ఉన్నారు.
okay
మొత్తానికి ఈ మొంథా తుఫాను ప్రభావం నెల్లూరు జిల్లాపై తీవ్రంగా కనిపించినప్పటికీ అధికార యంత్రాంగం కూడా పూర్తిగా అప్రమత్తమై అన్ని చర్యలు తీసుకునే పరిస్థితి అయితే నెల్లూరు జిల్లాలో కనిపిస్తోంది. Madhavi.
right, thank you Dev Kumar.